హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగానే ఉంటారులేండి మీరు. నేనైతే బాగున్నానండి. ఈ మధ్య షార్ట్ వీడియోస్లో ముగ్గు పెట్టట్లేదు కదా, ఇద్దరు ముగ్గురు అడిగారనమాట. ఎక్కువ అడగలేదులేండి, మరి ఎక్కువ అడిగారంటే మీరు కూడా నమ్మాలి కదా, అంటే ఇది అబద్ధం అనుకోకండి. కామెంట్ అయితే చేశారు, ఏంటక్క ముగ్గు వీడియోస్ పెట్టట్లేదా అని చెప్పేసి. పెట్టట్లేదండి, ఎందుకు వచ్చిన బాధ చెప్పండి. మాకొచ్చు ఈ ముగ్గులు, మాకు రావా, అన్నీ ఇవే వేస్తున్నావు అంటే నాకు కూడా తెలుసు అన్నీ అవే వేస్తున్నానని, కానీ వేయాలి కాబట్టి వేస్తున్నాను. అందుకే మీరు అడగడం ఎందుకు, బాధపడుతున్నారు తెగ అని చెప్పేసి వేయడమే ఆపేసిన. ఇంకా ఇంకా వేయకూడదు అనుకున్నా, వేయదలుచుకోలేదు కూడా నేను. ఇక్కడ వచ్చేసి ఆఫ్టర్నూన్కి అయితే వంకాయ కర్రీ చేసుకుందామని చేసుకుంటా ఉన్నాము. డైరెక్ట్ మాట్లాడుతున్నాం. అక్కడ మా తమ్ముడు వచ్చేసి ఎగతాళి చేస్తూ ఉన్నాడు. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పేసి అంటా ఉన్నామని వాడు నవ్వుతా కోడిలాగా పిల్లిలాగా యాక్షన్ చేస్తూ ఉంటే ఇంకా మా అమ్మ ఇది అవ్వదులే పంచాయతీ మీ ఇద్దరిది, ఇంకా నార్మల్గా వాయిస్ ఓవర్ ఇచ్చుకోపోతలే అనిందనమాట. అంతే, మా తమ్ముడు ఏదైనా పని చేస్తున్నా డిస్టర్బెన్స్ మాత్రం బాగా చేస్తాడు. మళ్ళీ తర్వాత అది చేసుకోవాలి, ఓర్పుగా చేసుకోవాలి, ముగ్గులు ఆపేసాను అనేది గొణుగుతూ ఉన్నాడు. ఎందుకు ఆపాలి ముగ్గు, మస్తుగా అంటారు, బ్యాడ్ కామెంట్లు మస్తుగా వస్తాయి, నీకెందుకు, నీ పని నువ్వు నేర్చుకోవాలి, కొత్తగా నేర్చుకొని వేసుకోవాలి అని అట్లా సపోర్ట్ అయితే ఇస్తాడు. మళ్ళీ అట్లేం లేదు, చేయమని చెప్తాడు. వీడియో స్టార్ట్ చేసినప్పుడు అట్లా ఎగతాళిగా అంటాడు అనమాట. ఏదైనా అంతే, ఫస్ట్ టైం మాట్లాడితే అవ్వనే అవ్వనివ్వడు. ఆ వీడియోకి రెండు మూడు సార్లు చెప్పాల్సిందే అనమాట ఇంట్రడక్షన్, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పేసి. నేను మా అమ్మ ఇంక వద్దులేమ్మా వాయిస్ ఓవరే ఇచ్చి పెట్టేసుకో, ఊరికే డిస్టర్బెన్సెస్ ఎక్కువ వస్తాయి అని చెప్తే నేను కూడా సరేలే అని చెప్పేసి మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా. వంకాయ కూర అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదా, ఎవరెవరికి ఇష్టం ఉందో కామెంట్ చేయండి. గుత్తి వంకాయ కూరను చాలా రకాలుగా చేసుకుంటారు. మసాలా అంతా వేయించి వంకాయల్ని ఉడికించి తర్వాత మసాలా పేస్ట్ కూడా పెడతారు కదా, అట్లా ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా చేసుకుంటారు. మా సైడు అంటే మేముండే సైడు నంద్యాల అంటాం కదా, నంద్యాల సైడు మళ్ళీ అట్లా చెప్పినా కూడా మీరు అహో మీ సైడ్ మాత్రమే ఇట్లా చేసుకుంటారా అని కూడా అంటారేమో. మా సైడ్ అంటే మా ఇంటి దగ్గర మాత్రం నేను చూసిన నా చుట్టూ ఉన్న వాళ్ళు ఇట్లనే చేసుకుంటారండి. ఎందుకు వచ్చిన బాధ, ఇంకా మా ఫ్రెండ్స్ కానివ్వండి మేము కానివ్వండి ఇలా చేసుకుంటాము. ఫస్ట్ వంకాయలు అన్నింటినీ నీట్గా కడిగేసుకొని రెండు నాలుగు లాగా చీల్చారనమాట. వాటిని పుచ్చులు ఉన్నాయా లేదా చూసుకోవాలి. యాజ్ యూజువల్ అందరూ చెప్పేది నీట్గా. మనకి లేట్గా ఎక్కువ వంకాయలు ఉన్నాయంటే ఉప్పు నీళ్ళలో వేసేసుకోవాలి వాటిని, కట్ చేసిన వాటిని. నాకు తక్కువనే ఉన్నాయి, మా అమ్మ హాఫ్ కిలో మాత్రమే తెచ్చింది. నాన్నకి వేలు బాగాలేదు కదా, తింటాడో తినడో అని చెప్పేసి, ఇంకా నేను కూడా తింటానా తిననా అని చెప్పేసి మా అమ్మ కొంచెమే తెచ్చింది. ఎందుకనంటే మనం ట్యాబ్లెట్స్ వాడుతున్నాం కదా, తినద్దు అని అంటారనమాట కొన్ని కొన్ని వాటిల్లో. అందుకని చెప్పేసి హాఫ్ కిలోనే కాబట్టి డైరెక్ట్గా కట్ చేసి మసాలా అయితే పెట్టేసుకుంటున్నాను. వాటిలోకి ఏం వేసుకున్నాను అని అంటే కొబ్బరి, బుడ్డపప్పులు, ఎల్లుల్లిపాయలు, ధనియాలు, కారము, పసుపు, ఉప్పు ఇవన్నీ వేసి మిక్సీ పట్టేసుకున్నాను. అవన్నీ చూపించవచ్చు కదా మాకు నువ్వు చేసేటప్పుడు అని మీరు అనుకోవచ్చు. టైం లేదనమాట, లేట్ అయిపోయింది. మనం ఈ మధ్య లైవ్లకు వీడియోస్కి వెళ్తూ ఉన్నాం కదా, సపోర్ట్ సపోర్ట్ అని చెప్పేసి అలా వెళ్ళి ఇలా రావడానికి అవ్వట్లేదన్నమాట. కొద్దిసేపు మాట్లాడాల్సి వస్తుంది వాళ్ళతోటి కూడా, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉండేసి వస్తున్నాను అందరి దగ్గర. అందుకని చెప్పేసి నాకు ఇంకా అవ్వలేదు. మా అమ్మ అంతలోపల మిక్సీ పట్టేసింది అన్నీ కూడా. ఇంకా నువ్వు వచ్చేది ఎప్పుడమ్మా, వీడియో చేసేది ఎప్పుడమ్మా అని చెప్పేసి ఈరోజు కొంచెం వెరైటీగా రెడీ అయినా కదా, నాకు కూడా అనిపించింది. మా అమ్మ వెనకాల నుంచి పూలు భలే పెట్టుకున్నావే ముసలిదాన్ని మాత్రం అడిందనమాట. చూడండి, ముసలి వాళ్ళు మాత్రమే అట్లా పెట్టుకుంటారా వెనకాల నుంచి పూలు. మా అమ్మ బెల్ల కామెంట్ చేసింది, నాకైతే ఫుల్ నవ్వు వచ్చింది. అప్పుడప్పుడు ఇలాంటి బిల్డప్స్ ఉంటాయన్నమాట మన దగ్గర కూడా. ఎంతైనా డిగ్రీ చేసినామంటే ఆ మాత్రం బిల్డప్ ఉండకుండా ఉంటుందా చెప్పండి. ఎంత నార్మల్గా ఉండాలన్నా మనకి ఏదో ఒక రోజు అట్లా వస్తుంది కదా, ఆ టెక్ అంటారు కదా, అది ఉంటుంది. అంత సినిమా ఏం లేదు, కొంచెం రెడీ అయిదామని ఫిక్స్ అయినా కానీ రెడీ కాలేదు. జస్ట్ ఊరికే అట్లా ఇంట్లో పువ్వులు ఉండింటే అట్లా పువ్వులు అయితే పెట్టుకున్నాను అనమాట. వీడియోలో కొంచెం ఏదో బాగా కనిపిస్తాం కదా అని చెప్పేసి ఈ మధ్య అన్నీ నైట్తో తీస్తున్నా కదా వీడియోలు, డ్రెస్ వేసుకుందాం అని చెప్పేసి బద్ధకం వేస్తూ ఉంది, కన్ను నొప్పి వస్తూ ఉంది. ఎక్కువ వీడియోస్ చూసి చూసి చూడకపోతేనేమో మాకు రాలేదు అని అంటారు, వస్తుంటేనేమో నా కన్ను పోతూ ఉందన్నమాట. కన్ను బీకేస్తారేమో అని భయం అవుతుంది ఫ్రెండ్స్ నాకైతే. ఇంకా కొంతమంది కొన్ని చిట్కాలు చెప్పినారు పద్మ అక్క, అట్లా వాడుతున్నా పర్లేదు బాగానే ఉంది. ఐ డ్రాప్స్ కూడా వేసుకుంటా ఉన్నాను నేను. వంకాయ కూర అయితే ఫస్ట్ ఆయిల్ వేసి ఆయిల్లో కరివేపాకు వేసి వం మసాలా పెట్టిన వంకాయలన్నీ దాంట్లో పెట్టేసుకుంటాము. చాలా సింపుల్ ప్రాసెస్, నాకైతే చాలా ఇష్టం. మా అమ్మ స్కూల్కి కూడా క్యారీ బాక్స్ పంపిస్తూ ఉండే నాకు అప్పుడు, అంత ఇష్టం అనమాట. అప్పట్లో అయితే టిఫిన్స్ చాలా తక్కువ చేసేవాళ్ళు. అన్నము, పప్పు, వంకాయ కూర, ఇట్లా బెండకాయ కూర ఇట్లా చేసి పంపించేవాళ్ళు అనమాట క్యారేజెస్కి. టిఫిన్ ఇంటి దగ్గర ఉన్నప్పుడు లేదంటే హాలిడేస్ ఉన్నప్పుడు అట్లా తక్కువ చేసేవాళ్ళు అనమాట మా అమ్మ వాళ్ళు. మాకు అట్లనే అలవాటు. ఇప్పుడు ఏముందండి, ఉదయం టిఫిన్ చేయాల్సిందే, మధ్యాహ్నం లంచ్ బాక్స్ పెట్టాల్సిందే, పిల్లలకి అన్నీ చేయాల్సిందే కదా. ఇప్పుడు అట్లా మారిపోయింది కాలం. మా మా అప్పుడైతే నువ్వు భూమి పుట్టినప్పుడు పుట్టినావా నాకండి. నేను కూడా ఈ మధ్యనే కదా, జస్ట్ సెవెన్ ఇయర్స్ ముందే నా డిగ్రీ కంప్లీట్ అయింది. అప్పుడైతే ఇట్లా ఉండిందనమాట. నాతో చదువుకున్న వాళ్ళందరూ కూడా అంతే, ఉదయాన్నే అన్నం పప్పు క్యారేజ్ బాక్స్ తెచ్చుకునే వాళ్ళం మేము. టిఫిన్ చాలా తక్కువ చేసేవాళ్ళం అనమాట. దోశ కానీ ఏదన్నా కానీ చేసేయడం చాలా తక్కువ టిఫిన్స్ అప్పుడు. వంకాయలన్నీ ఆయిల్లో వేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత బాగా మగ్గనిచ్చుకోవాలి. అవి కొంచెం ఘాట్లు పడే వరకు అనమాట. కొంచెం మగ్గిన తర్వాత వాటిలోకి టమాటాలు వేసి కలబెట్టుకోవాలి, ఉప్పు వేసి. తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను. మనకు పట్టుకున్న మసాలా ఉంది కదా, బుడ్డపప్పులు, కొబ్బరి ఇవంతా వేసుకొని పట్టుకున్న మసాలా లాస్ట్లో ఉడికేటప్పుడు దించేటప్పుడు ఒక పది నిమిషాల ముందైతే వేసుకోవాలని పక్కన పెట్టేసుకున్నాను. మా అమ్మ అయితే ఈరోజు ఇంకా బాగా బెడ్షీట్స్ అవన్నీ ఉతికిందనమాట, మొత్తము దిండు కవర్స్ అవన్నీ చెప్పేసి చాలా లేట్ అయింది. వాషింగ్ మిషన్ కూడా జడిపోయిందనమాట. మా అమ్మ అంతగా ఉతికింది నిన్న.
అంతగా బట్టలన్నీ వేసిందనమాట. ఒకటేసారి ఉతుకుతుంది ఏదైనా కానీ. బెడ్షీట్స్ అన్నీ ఒకేసారి వేస్తే వాషింగ్ మిషన్ పనికి వస్తుందా అంటే రెండు సార్లు వేసిందిలేండి. ఒకేసారి అంటే ఒకటేసారి కాదు, ఒకటే రోజు అన్నీ ఎందుకు వాష్ చేయాలని నేను అంటాను. మా అమ్మేమో మీకేమి సెల్లు పట్టుకొని కూర్చుంటారు, వంట చేయాలి, పనులు చేయాలి, నాకు తెలుస్తుందమ్మా బాధ అని చెప్పిందనమాట. మా అమ్మకి నీట్నెస్ చాలా ఎక్కువ నాకన్నా కూడా. నేను కొంచెం డర్టీగా ఉంటాను అనమాట. ఇక్కడ వచ్చేసి బయట గడ్డి కొయ్యడానికి పెరుగుతుందనమాట, చూపిస్తా ఉన్నా. పొలం అంతా పచ్చగా చాలా బాగుంది వాతావరణము. మా ఇంటి వెనకల్ని ఏం వాతావరణమో, దోమలు అయితే భయంకరంగా వస్తున్నాయి, వాతావరణం అట్లుంది కాబట్టి. తర్వాత మధ్యలో ఆ అన్నము కూర చేసే గ్యాప్లో సామాన్లన్నీ కడిగేసిన అనమాట. వైట్ రైసే చేస్తున్నాం మా అమ్మకు కూడా, కొర్రన్నం చేయట్లేదు ఈరోజు. నేను ఏదో పాఠం చదువుతున్నట్టు అనిపిస్తుంది కదా మీకు వాయిస్, నాకైతే అట్లనే అనిపిస్తూ ఉంది. ఎందుకు ప్రతి ఒక్కరూ ఇట్లా మాట్లాడుతుంది, అట్లా మాట్లాడుతుంది, స్పీడ్గా మాట్లాడుతుంది, అట్లా ఇట్లా అంటూ ఉంటే ఎందుకు వచ్చిన బాధ. నా ఒరిజినాలిటీ ఇదే, నేను ఇట్లనే మాట్లాడతాను. నా ఫస్ట్ వీడియోస్ చూస్తే వాళ్ళకి అర్థమై ఉంటుంది. నేను మధ్యలో ట్రెండ్ మార్చాలి అని చెప్పేసి అదే అంటారు కదా, కొత్తదనంగా మాట్లాడదాం అని చెప్పేసి ఈ మధ్యకాలంలో అలా గలగలా మాట్లాడడం నేర్చుకున్నా కానీ నేను యాక్చువల్గా అయితే ఇట్లనే మాట్లాడతానండి. నార్మల్గా చిన్నగానే మాట్లాడతాను. ఓ గబగబ గబ మాట్లాడేది నాకు కూడా పెద్దగా రాదు, మాట్లాడతాను అంతే. ఇక్కడ వచ్చేసి తోటకూర చెప్పినాను కదా, ఊరికి వచ్చింది కదా అని చెప్పేసి తెచ్చుకుంటే తోటకూర పాడైపోయిందనమాట. చాలా మొత్తం ఆకంతా ఖరాబ్ అయిపోయింది. ట్వంటీ రూపీస్కి ఏమో తీసుకొని వచ్చింది మా అమ్మ తోటకూర. ఫోర్ డేస్ ఉంటే అట్లనే ఉంటుంది. ఏదైనా ఆకుకూర తెచ్చుకొని వెంటనే పెట్టుకోవాలి. ఆకుకూరనే కాదు ఏదైనా అంతే, అతిగా ఆశపడితే జీవితాలు కూడా ఇట్లనే ఉంటాయి. ఉన్న దాంట్లో సర్దుకొని ఉండాలి అని చెప్పేసి నేను చెప్పాలనుకున్న అభిప్రాయం అనమాట. మీకు అది కన్వే అయిందో కన్వే అవ్వలేదు షార్ట్ వీడియోలు నాకైతే తెలియదు. చాలామందికి అతి ఆశ ఎక్కువ ఉంటుంది. ఇది కావాలి, అది కావాలి, ఇది తెచ్చేసుకోవాలని చెప్పేసి ప్రతిదీ నేను చెప్పే తోటకూర గురించే కాదు, జీవితంలో ఏ విషయం గురించి అయినా అతి ఆశ దుఃఖానికి చేటు అని అంటారు. చాలా తెలుసుకోలేకపోతున్నారు ఇంకా కూడా, అదే భ్రమలో బతుకుతూ ఉన్నారు. బతకనివ్వండి, ఇంకా వాళ్ళు అంతే, వాళ్ళు మారరు. ఇంకా ఆశ పడుతూనే ఉంటారు, ఒకరి సొమ్ముకు దూరం అవుతూనే ఉంటారు. ఎప్పుడైతే మనకు మనకున్న దాంట్లో మనం సంతృప్తిగా ఉన్నాం కదా, సంతోషంగా ఉన్నాం కదా అని అయితే ఆలోచించుకుంటారో జీవితాలు బాగుంటాయి, బంధాలు బాగుంటాయి, అందరం బాగుంటాము. లేదు నాకు పక్కన వాళ్ళది కావాలా, వాళ్ళు పెట్టాలి, మేము తినాలి అని ఎంతసేపు ఎదురు చూస్తూ ఉంటామో అందరికీ దూరంగా ఉంటాం, అందరు అట్లనే ఉంటారు. నేను నేర్చుకున్నది అదే, నేను తెలుసుకున్నది అదే. ఇది నిజమా కాదా ఖచ్చితంగా చెప్పండి మీరు నేను చెప్పింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.